Good morning everybody, I'm Doctor Ayodhya R K, psychiatrist, Vijayawada. నమస్తే. కొంతమంది అడుగుతుంటారు, సార్ యాంగ్జైటీ, మితిమీరిన భయం, ఆందోళన, దీంట్లో ప్యానిక్ అటాక్స్ అంటారు, ప్యానిక్ డిజార్డర్ అంటారు. ఈ ప్యానిక్ డిజార్డర్ని గుర్తుపట్టడం ఎట్లా? కంటిన్యూ రోజంతా తెలియని భయం, ఆందోళన, కంగారు, దడ, వణుకు, నిద్రలేమి ఉంటే, రోజుల తరబడి రోజంతా కంటిన్యూ ఉంటే దాన్ని జనరలైజ్డ్ యాంగ్జైటీ డిజార్డర్ అంటాం. కానీ అప్పుడప్పుడు ఎపిసోడిక్గా రోజులో ఎప్పుడో పది నిమిషాలు, పావు గంట, అరగంట, ఐదు నిమిషాలు విపరీతమైన భయాందోళన, గుండె దడ, చెమటలు పట్టేయటం, గొంతు తడారిపోవటం, కళ్ళు తిరగటం, గుండాగి చనిపోతానో అన్నంత భయం, మరి అంత విపరీతమైన భయాందోళనలు రావటం ప్యానిక్ డిజార్డర్గా గుర్తించాలి. అది మళ్ళీ ఆ తర్వాత తగ్గిపోయాక రోజంతా బాగానే ఉంటాడు, మళ్ళీ మరుసటి రోజు ఇంకో రోజు ఆ అటాక్ రా రావచ్చు. అలా ఎపిసోడిక్గా అప్పుడప్పుడు వచ్చి తలుపు తట్టిపోయే డిజార్డరే ప్యానిక్ డిజార్డర్. దీన్ని సత్వరమే మానసిక వైద్యం చేయించుకుని దీని నుండి బయటకు వచ్చే అవకాశం ఉంది. మీ doctor Ayodhya R K, psychiatrist, Vijayawada. నమస్తే.